హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Vani Reddy, Vani Reddy recipes కి స్వాగతం. ఈ వీడియోలో మన రెసిపీ Soyakura changapappuతో కలిపి చేసిన హైదరాబాదీ ఫేమస్ ఆకుకూర వంటకం. చాలా అరుదుగా దొరికే సోయకూరతో ఎంతో రుచిగా ఆరోగ్యకరంగా ఈ వంటకం ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా వేడెక్కిన కడాయిలోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ పోపు దినుసులు వేసి అవి చిటపటమన్న తర్వాత ఒక ఎండుమిర్చి వేసి అది వేగిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు 3 వేసుకోవాలి. ఇప్పుడు చిన్న మంట మీద అప్పుడప్పుడు కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు దోరగా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల రంగు మారిన తర్వాత దంచిన వెల్లుల్లి 6, 2 పచ్చిమిర్చి చీలికలు, ఒక గంట ముందు నానబెట్టుకున్న శనగపప్పు పావు కప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని చిన్న మంట మీద మరో 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు మనం ముందే తరిగి శుభ్రం చేసి పెట్టుకున్న సోయి కూర 2 కప్పులు వేసుకోవాలి. అంటే సుమారుగా ఇక్కడ నేను 4 చిన్న కట్టలు తీసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఆకుకు పూర్తిగా పట్టేటట్టు కలుపుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో ఆకుకూరను కలుపుకుంటూ గిన్నె పైన మూత పెట్టుకొని 6 నుండి 7 నిమిషాల పాటు పూర్తిగా దగ్గరగా అయ్యేంత వరకు, ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా మనకి ఆయిల్ పైకి తేలుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దించుకున్న ఈ కర్రీని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఎంతో రుచిగా ఆరోగ్యకరంగా హైదరాబాద్లో ఈ సోయి కూరతో వంటకాలను చేసుకొని తింటూ ఉంటారు. దీన్ని జొన్న రొట్టెతో లేదా రాగి రొట్టె, అన్నం, చపాతీ, పుల్కా, దోశతో కలిపి తినొచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి సోయి కూరతో ఇలా శనగపప్పు కలిపి వండుకొని చూడండి. రుచితో పాటు ఆరోగ్యం కూడా.